Pullapantula Ramamurthy world teacher YouTube ప్రేక్షకులకి నమస్సుమాంజలు. శుద్ధోదనుడు గౌతమ బుద్ధుడిగా విపరిణామం చెందాడు. రాజకుమారుడు భార్యా పిల్లలందరినీ వదిలేసి దగ్గరలో ఉన్నటువంటి అరణ్యంలో మహా తపస్సిద్ధిని పొందినటువంటి మహనీయుడు ఆ గౌతమ బుద్ధుడు. మనం ఇప్పుడు ఎవరైనా రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంకెవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు కానీ, బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణులు పూర్ణ కుంభంతో ఎదురేగుతారు. పూర్ణ కుంభంతో స్వాగతం ఇచ్చారు అంటారు చూడండి. ఆ పూర్ణ కుంభాన్ని రూపశిల్పి ఎవరు? ఈయనే గౌతమ బుద్ధుడే అనడంలో సందేహం లేదు. ఆ గౌతమ బుద్ధుడు కూడా పూర్ణ కుంభాన్ని ఎవరి చేత తయారు చేయించాడు అంటే ఒక విచిత్రమైనటువంటి సంఘటన చూడండి. చాలామందికి కూడా తెలియదు. నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను అనమాట, మా స్నేహితుల వల్ల, పెద్దల వల్ల. ఒక కడజాతి వాని చేత చేయించాడు ఆ మహానుభావుడు. చూడండి, కడజాతి వాని చేత పూర్ణ కుంభాన్ని తయారు చేయించాడు. ఆ పూర్ణ కుంభాన్ని ఇప్పుడు అందరూ కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. పూర్ణ కుంభం అంటే ఎదురేగారు అని అంటాం అన్నమాట. దాని రూపశిల్పి ఈయనే. ఆయన మహారణ్యంలో ఉన్నప్పుడు ఆయన భార్య ఆయనకి సెక్యూరిటీ ఏర్పరిచిందనమాట. మహారాణి కదా ఆమె. ఆ విధంగా శుద్ధోదనుడే బుద్ధుడయ్యాడు. ఈ సందర్భంగా మనం దిట్టకవి శ్రీనివాసాచారి గారు రచించినటువంటి వేణుగోపాల శతకం, గోపాల చూడామణి శతకంలో ఉన్నటువంటి కొన్ని పద్యాలను మనం ఇప్పుడు పరిశీలిస్తాం. ఆయన ఈ సమాజంలో అన్యాయాలు, అక్రమాలు ఎక్కువైపోయాయి, స్త్రీల మీద దాడులు ఎక్కువైపోయాయి, కట్నం కోసమని భార్యనే కట్టుకున్న భార్యనే కడతేర్చేటువంటి వాళ్ళు ఎక్కువయ్యారు. మరి ఇవన్నీ కూడా ఆగిపోవాలంటే ఏం చేయాలి అనే దాని గురించి చెప్తూ కలియుగదయమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని వాళ్ళని శిక్షించమని చెప్తూ బతిములాడుకుంటున్నాడు వెంకటేశ్వర స్వామిని. ఈ దుర్మార్గుల్ని ఏ కోర్టులు కానీ, లాయర్లు కానీ, ప్రభుత్వాలు కానీ శిక్షించలేవు, నీవే శిక్షించు అని ఆ కరుణాసముద్రుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాడు. అందులో కొన్ని పద్యాలను మనం పరిశీలిస్తాం ఇప్పుడు. శార్దూల మత్తేభాలతో రాశాడు ఆయన. శార్దూలాలు అంటే పులులు, సింహాలు, మత్తేభాలు అంటే ఏనుగులు. ఈయన శార్దూల మత్తేభాలు సామాన్యులను ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టవు, బాధ పెట్టవు. ఇవి ఎవరి మీదకి వదులుతున్నాను అంటే సమాజంలో ఉన్నటువంటి దుర్మార్గులు, అన్యాయాలు, అక్రమ సంపాదనకు అలవాటు పడి పేదవాళ్ళని హింసించేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఇది రచిస్తున్నాను. వాళ్ళని మాత్రం బాధ పెడతాయి, మంచి వాళ్ళని ఎవరిని కూడా ఇవి బాధ పెట్టవు అని మహానుభావుడు తన గోపాల చూడామణి శతకంలో ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు ఆయన. కరుణన్ వీడియు మానవత్వమును సంస్కారము వర్ణించియుం పరమక్రూరిని భంగి భార్యలను వాగ్బాణాలతో గుచ్చుచున్ భీకరమై కొట్టుచుం భర్త్రచయముం కంజాత పత్రేక్షణ గురు కౌమోదగితోడ మోదగదవే గోపాల చూడామణి. అది మహాన్ వెంకటేశ్వర స్వామిని, కృష్ణస్వరూపమైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి వేడుకుంటున్నాడు అన్నమాట. ఈయన వివాహం చేసుకొని, అగ్నిసాక్షిగా వివాహం చేసుకొని తాళిగట్టి చిట్ట చివరికి ఆమెతోటి కాపురం చేయకుండా వేరే వాళ్ళ మోజులో పడిపోయి ఇంకా కట్నం చాలలేదు అని బాధపెడుతూ కొడుతూ తిట్టేటువంటి వాళ్ళని నీ దగ్గర ఉండేటువంటి ఒక దండం ఉంది, దండం, పదునైనటువంటి దండం, ఆ దండంతో వాళ్ళని బాధిపారేయమంటున్నాడు అనమాట. ఈ గోపాల చూడామణి శతక పద్యాలకి అర్థం చెప్పాల్సినటువంటి అవసరం ఉండదండి. ఎందుకంటే వేమన శతకంలో ఉండే పద్యాలకు అర్థం చెప్పాలన్నా అదే రకంగా ఉంటాయి. ఇవి కూడా అన్నీ మన వాడుక భాషలో ఉండే పదాలనే వాడాడు ఆయన. ఇంతుల్ గీచిన గీటు దాటక సదా ఎంతేని ఎంభేదయై సుంతైనన్ మతిలేక కాంతకును తానుండవుచు డందమ్మునన్ అత్యంతాధీనము చేసి సంతసమునం తారాడు భార్యాటకుం కుంతీశోక వినాశ కోల్చగరవే గోపాల చూడామణి. కుంతీదేవి యొక్క శోకాన్నే మటుమాయం చేసినటువంటి స్వామి, ఇటువంటి వాళ్ళని నువ్వు కూల్చిపారేయి అని ఇంకా చెప్తున్నాడు అనమాట ఆయన. పరమాయోగ్యులకెల్లా భూములు, చూడండి ఏం చెప్తున్నాడో, దుర్మార్గులైనటువంటి ఎంఆర్ఓల గురించి చెప్తున్నాడు ఇక్కడ. పరమ అయోగ్యులకెల్లా భూములు సదా పట్టాలు గావించుచున్ ధరణిన్ లేనిది ఉన్న ఎట్లును ధ్రువపత్రాలు తానిచ్చుచున్ మర్యాదన్ విడనాడి కూడులగుచున్ ఎంఆర్ఓలను ఇప్పట్టునన్ గురు కౌమోదకి తోడా మోదగరవే గోపాల చూడామణి. కాబట్టి ఒకరి పొలాలు ఒకరికి రాసి ఇవ్వటం, ఆన్లైన్లో పేరు మార్చటం, వాళ్ళు లక్షల లక్షల డబ్బులు ఇచ్చారు కదా అని పేదవాళ్ళకి అన్యాయం చేసేటువంటి ఎంఆర్ఓలను కఠినంగా శిక్షించు స్వామి అని ఆయన వేడుకుంటూ ఉన్నాడనమాట. ఆదాయమును కప్పిపుచ్చియును స్వల్ప ఆదాయమును చూపుచున్ కాచెల్ నిండుగ రూప్యముల్ గునిపి ఇన్కమ్ ట్యాక్స్ కుందూరులై ఆరాజేసడి వంచనాపరుల ఉద్ధార పత్రాక్షణ గోదావల్లభ వేగమున్ తున్మవగదివే గోపాల చూడామణి. అక్రమ సంపాదన ఎంతో సంపాదించి కోట్లు కోట్లు సంపాదించి చిట్ట చివరికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి, గవర్నమెంట్కి పన్నులు కట్టకుండా ఉండేటువంటి వాళ్ళని వాళ్ళ దగ్గర నుండి నీవే వసూలు చేసుకోవయ్యా అంటున్నాడు అనమాట. ఇంకా నువ్వే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటున్నాడు. ఆ విధంగా వాళ్ళ దగ్గర ఉన్న అక్రమ సంపాదనని నీవే తీసుకొని వాళ్ళని ఘోరంగా శిక్షించు అని అంటున్నాడు. ఇంకా చెప్తున్నాడు చూడండి. తన ఉద్యోగుల నండు లంచలములను దర్పంబుగా బట్టి తోచిన రీతిన్ బదిలీలు చేయుచు వైష్ణమ్యమ్యు బోనాడి ఈచు నీచుని భంగిం పరవిత్తముల్ గొనగ దాసుండనైన అత్కూరునిన్ గుణహీనున్ హరింపరావేనగా గోపాల చూడామణి. పై ఆఫీసర్ ఉంటాడు, కింద ఆఫీసర్ని నువ్వు నాకు లక్షలు ఇస్తేనే నీకు ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్లు ఇచ్చేదంటాడనమాట. ఆ విధంగా లక్షల లక్షలు కూడా చిన్న చిన్న ఉద్యోగస్తులు మింగి వాళ్ళ ట్రాన్స్ఫర్లు చేసేటువంటి ఉద్యోగస్తుల్ని ఒక్కసారి కింద పడేసి కుక్కని ఈడ్చినట్టు ఈడ్చకపోమంటున్నాడు అనమాట. ఆయన్ని ఆ తిరుమల తిరుపతి కొండల మీద ఈడ్చి పారేయమంటున్నాడు. ఇంకా చెప్తున్నాడు, జాయాపత్ర సౌఖమున్ విడచియం చైతన్య శూన్యుండునై రోయన్ గుర్రపు పందెముల్ మరిగియున్ భాషోద్రుక్తుడై విత్తమున్ బాయంజాలిన అట్టివాని కుతుకం పద్మాయతాక్షా విభో కోయంగా తడవేల కోయగరవే గోపాల చూడామణి. చూసి నేను చెప్పాడు, గుర్ర పందాలు, కోడి పందాలు, కుక్క పందాలు, నక్క పందాలు, వీటికైతే లక్షల లక్షలు ఖర్చు పెడతారు. కానీ దేవుడి గుళ్ళో ఏమన్నా ఉపయోగిస్తున్నారా? ఆ హుండీలో వేయొచ్చు కదా. దేవుడి గుళ్ళో వేసినటువంటి డబ్బులు రెట్టింపు అవుతాయి. కానీ కోడి పందాలకి, కుక్క పందాలకి, గుర్ర పందాలకి పొందిన డబ్బులు పోవటమే రావటం అనేటువంటి జరగదు. కాబట్టి అటువంటి వాళ్ళని నీవు కఠినంగా శిక్షించు అని చెప్తున్నాడు అనమాట. ఇంకా తనకే ఓట్లను వేయలేదనిచు విరోధ క్రోధ బాధాత్ముడై తనవారిని గురిపోయి శత్రువులపై దానం బలిచించును చేసిన దానం విడదాచున్ బాసన్ విడనాడి పదవులను చేపట్టి వర్తించు తద్గుణహీనం తునుమంగరాదే అనవా గోపాల చూడామణి. ప్రజలు అడిగారా డబ్బులు ఇవ్వమని? అడగలే. నీవే ఇంటింటికి వచ్చి ముసుగులు వేసుకొని డబ్బులు ఇచ్చి మీ వాళ్ళ జారిపించి ఓట్లు వేయించుకుంటున్నావు. కాబట్టి అట్లాంటప్పుడు గెలిచేంత వరకే పోటీ, గెలిచిన తర్వాత అందరినీ సమానంగా చూడాలి అని ఆ విధంగా చూడనటువంటి వాళ్ళని నీ దగ్గర ఉండేటువంటి శార్ఙ్గాయుధంతో గొంతు గోసేయమంటున్నాడు అనమాట ఈయన దిట్టకవి శ్రీనివాసాచార్య గారు. పేరులోనే ఉంది చూడండి, దిట్టకవి, దిట్టమైనటువంటి కవి, దిట్టకవి ఈయన అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఇంకా చెప్తున్నాడు చూడండి, లేసమ్మైనను సిగ్గులేక పురుషున్ లెక్కించుచున్ వీధిలో కేళాకేలగ వాదులాడుచు తం కేరించు భీకారం వేళం దుష్టశాంతలం గోవింద ముకుంద హరి కోశాగ్రమ్మున గ్రుచ్చి ఈడ్వగదవే గోపాల చూడామణి. చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ. సిగ్గు శరం అనేటువంటిది లేకుండా కొంతమంది బాగా ధనాన్ని సంపాదించి తన వాళ్ళనే హీనంగా చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళని ఆడైనా మొగైనా కానీ కుక్కని ఈడ్చినట్టు ఈడ్చి పారేయమంటున్నాడు ఈ దిట్టకవి గారు.
సూపబ్రాహ్మణుడౌచు వేషమును బల్ చోద్యంబుగా వైచుచున్ రూపాడంబర మాత్రశిష్టుడై పౌరోహిత్యముంజేయుచున్ లోపాధిక్యత కలిగిన చిక్కుమతిన్ లోకాధినాథ భవ కోపాగ్నిం పడవైచి వంచగరవే గోపాల చూడామణి. చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ దిట్టకవి శ్రీనివాసాచార్య గారు. దేవాలయంలో పూజలు చేస్తున్నావు, నీ పర్సనల్ విషయాలను తర్వాత చూసుకో, కనీసం పూజ చేస్తున్నంత వరకైనా కానీ సక్రమంగా ఉండాలి. ఆ విధంగా లేకుండా విగ్రహానికే పూజలు చేస్తూ అక్కడ.